ఈ బ్రిటిష్ దుర్మార్గుల అగచాట్లు భరించలేక కంట కన్నీళ్లు కారుస్తున్నావా తల్లి? దేశం కాని దేశంపై అడుగుపెట్టి ఈ మన్యం ప్రజలపై అత్యాచారాలు చేస్తున్న ఆ తెల్ల కుక్కల ఆటలు ఇక సాగవు, సాగనివ్వను. కాళ్ళ పారాణి సైతం ఆరని స్త్రీల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆ తెల్ల కుక్కల పాపం పండే రోజులు వచ్చాయమ్మా, వచ్చాయి. ఒరే రాతి గుండెలు గల రాక్షసులారా, ఇప్పటికైనా మీ హృదయాలను మార్చుకొని మీ దేశానికి తిరిగి పొండు. లేదా మాపై పాలనాధికారం సాగించే తలంపు వీడి బతుకు తెరువుకై వచ్చిన యాచకుల వలె ఒక మూలపడి ఉండటమే. అంటే ఇక మీ దౌర్జన్యములు సాగవు. మీ ప్రభుత్వము వద్దు. ఛీ పశువా, ఏమిటా అహంకారం? నీకు మా మీద, మా దేశం మీద అధికారం ఉన్నదా? ఇంకొకరా కూత కూసినా నీ నాలుక పీకి వేసేదనురా. అధికారమట అధికారం! ఎవడిచ్చాడురా నీకు ఆ అధికారం? నీవు మా ఇంటి వాడవా? మా ఇరుగు వాడవా? మా